ఈరోజు తెలంగాణ సమాజానికే కాదు, ఏపీ రాజకీయాల్లో కూడా ktr వర్సెస్ సీఎం రమేష్ అనే అంశం చాలా సీరియస్గా చర్చనీయాంశమైంది. అయితే ఇదే సమయంలో బండి సంజయ్ ఈ ఇష్యూలోకి ఇన్వాల్వ్ కావడం, చాలా సీరియస్గా KTRని టార్గెట్ చేసే ప్రయత్నం చేయడం చాలామందికి అర్థం కావట్లేదు. అసలు యాక్చువల్గా ఇష్యూ వచ్చింది సీఎం రమేష్కు అండ్ then మధ్యలో KTRకు. ఈ ఇద్దరి మధ్య బండి సంజయ్ లాంటి వాళ్ళు అంత సీరియస్గా, అది కూడా కేంద్ర మంత్రి స్థాయిలో ఉండి అంత సీరియస్గా ఈ ఇష్యూని ఎందుకు తీసుకున్నారు అనేది ఆయనకు అర్థం కాని, చాలామందికి అర్థం కాని ఒక బ్రహ్మ పదార్థంగా మారింది ఈ రోజున. కానీ బండి సంజయ్ ఎక్కడైతే కాంగ్రెస్ యాక్చువల్గా టార్గెట్ చేయాలి ఈ విషయంలో KTRని, కానీ బండి సంజయ్ అందరికంటే ఎక్కువగా ఈరోజు KTRని టార్గెట్ చేస్తూ ఉన్నారు. సో అందుకు కారణం ఏంటంటే ఈరోజు సీఎం రమేష్ మాటల్లో బీజేపీ పేరు తెర మీదకి రావడమే, మోడీ అండ్ అమిత్ షా పేరు తెర మీదకి రావడమే. గతంలో ktr బీజేపీతో లాలోచీ పడడానికి సిద్ధమయ్యారు, అది తనతోనే రాయబారం చేశారంటూ కూడా సీఎం రమేష్ పేల్చిన బాంబులే. సో ఇవన్నిటికీ సంబంధించి ఈరోజు ktr ఎంత డిఫెన్స్లో పడాలో అంత డిఫెన్స్లో పడ్డారు. ఏదో కారణం చేయాలని, ఏదో అంటే రేవంత్ రెడ్డిని కారణం చేయాలనో ఇంకోటి ఏదో ఆయన చెప్పే ప్రయత్నం చేశారు. నిజానికి ఆ ఇష్యూ ఏంటో కూడా ఒకసారి మనం చెప్పుకోవాలి. కంచె భూముల వ్యవహారంలో సీఎం రమేష్ ఇన్వాల్వ్మెంట్ను కేసీఆర్ ఎక్స్ప్లాయిట్ చేసే ప్రయత్నం చేశారు. రేవంత్ రెడ్డి దగ్గరుండి మరీ ఆ భూములు సీఎం రమేష్ కట్టబెట్టాలనుకున్నారంటూ కూడా మాట్లాడారు. యాక్చువల్గా సీఎం రమేష్కు కేసీఆర్కు, సీఎం రమేష్కు KTRకు మధ్య చాలా సత్సంబంధాలు ఉన్నాయి. ఏదైతే టీఆర్ఎస్తోని గతంలో ఆయన టీడీపీలో ఉన్నప్పుడు సంబంధాలు లేకపోయినా అంతకంటే ముందు నుంచి కూడా ఆ ఫ్యామిలీతో ఆయనకి సత్సంబంధాలు ఉన్నాయి. అటు ఒక సక్సెస్ఫుల్ పారిశ్రామికవేత్తగా సీఎం రమేష్కి పేరుంది. టీడీపీలో రాజ్యసభ సభ్యత్వం కానీ అటు చంద్రబాబు నాయుడుతో ఒక క్లోజ్ అసోసియేట్గా ఉంటూ వచ్చారు ఆయన. 2019 ఎన్నికల సమయంలో టీడీపీ ఓడిపోయిన తర్వాత సుజనా చౌదరి, అదేవిధంగా టీజీ వెంకటేష్ లాంటి వాళ్ళతో సీఎం రమేష్ కూడా వెళ్ళి బీజేపీలో చేరారు. బీజేపీలో చేరిన చాలా తక్కువ సమయంలోనే సీఎం రమేష్కు ఒక స్థాయిలో ఎక్స్పోజర్ అయితే వచ్చింది. ఒక దశలో ఆయన మొన్నటి ఎన్నికల్లో మోడీ ప్రధాని అయిన తర్వాత ఇక్కడ రాష్ట్రంలో ఆయన BJP and then TDP Janasena అలయన్స్లో అనకాపల్లి MP ticket వచ్చింది ఆయనకి. అలయన్స్ కుదిరిందే లాస్ట్లో టికెట్ కేటాయింపులు యాక్చువల్గా ఆ సీటు నాగబాబుకి ఇద్దాం అనుకున్నారు, నాగబాబు ఎంపీగా పోటీ చేస్తారనుకున్నారు. కానీ లాస్ట్ మినిట్లో సీఎం రమేష్ ఎంటర్ అయ్యారు, బీజేపీ ఖాతాలోకి ఆ సీట్ వెళ్ళడం జరిగింది. ఆయన ఎంపీగా భారీ మెజారిటీతో గెలుపొందారు. ఇక గెలిచిన తర్వాత కూడా ఈరోజు బీజేపీలో రాష్ట్ర స్థాయి నుంచి కేంద్ర స్థాయిలో బీజేపీ పెద్దలతో ఆ స్థాయిలో ఒక ర్యాపో ఉన్న నేతగా, ఇక ఆ స్థాయిలో ఒక క్లోజ్ అసోసియేట్ అటు అమిత్ షా కావచ్చు ఇటు మోడీ కావచ్చు, ఆ నేతగా సీఎం రమేష్కి అయితే పేరుంది. అలా ఎప్పుడు కూడా తన అడిగ్నిఫైనెస్ కొనసాగిస్తూ వచ్చారు ఆయన. అలాంటి సీఎం రమేష్ ఏదైనా మాట్లాడాలనుకుంటే ఉన్నదున్నట్టు మొహం మీదే గుద్దేసి చెప్తారనేది కూడా ఆయన మీద ఉంది. గతంలో ఓ సీనియర్ జర్నలిస్ట్ని కూడా ఆయన ఛానల్లో డైరెక్ట్ డిబేట్లోనే ఆడుకున్నారు కూడా. అలా అటు జగన్ని టార్గెట్ చేయాలన్నా ఇటు ఎవరిని టార్గెట్ చేయాలన్నా సీఎం రమేష్ ఎప్పుడు కూడా ముందే ఉంటారు, ఆ విషయంలో ఎలాంటి డౌట్ లేదు. అలాంటి సీఎం రమేష్ను ఈరోజు ktr గెలికే ప్రయత్నం చేశారు. యాక్చువల్గా ఇటీవల ktr భాష చూసినట్లయితే రేవంత్ రెడ్డిని ఆయన మాట్లాడుతున్న విధానం కావచ్చు, ఒక ముఖ్యమంత్రి స్థాయికి ఒక ముఖ్యమంత్రి కూర్చున్న చైర్ కన్నా గౌరవం ఇవ్వాల్సి ఉంటుంది. ఏంట్రా హౌలే అంటూ ఒక ముఖ్యమంత్రిని ఉద్దేశించి ktr మాట్లాడారంటేనే మనం అర్థం చేసుకోవచ్చు ఏ స్థాయిలో ktr ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు అనేది. అయితే అది రాజకీయాలకి సంబంధమా లేకపోతే నిజంగా ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నారని మనం పక్కన పెడితే, ఈ ఓవర్ఫ్లో అయి మాట్లాడుతున్న క్రమంలో ktr ఏం మాట్లాడుతున్నారని దానికి అర్థం కావట్లేదు. మేడిగడ్డ బ్యారేజ్ కుంగడానికి బాంబులు పెడతామే కారణం అంటూ కూడా కాంగ్రెస్ వాళ్ళ మీద నెపమేశారు. డే 1 నుంచి జరుగుతుంది. ఈరోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో సహా ముఖ్యమంత్రి ఇచ్చే ప్రయత్నం కూడా చేశారు. అసెంబ్లీకి ఏమో వెళ్ళరు, ఇక్కడేమో బాంబులు పెట్టారంటారు. సో అప్పుడే వాళ్ళ హయాంలోనే కుంగింది, వాళ్ళ హయాంలోనే దాని మీద ఆరోపణలు వచ్చినాయి కాబట్టి అప్పుడే ఎంక్వైరీ చేయించాల్సింది అనేది ఈరోజు చాలామంది అడుగుతున్న ప్రశ్న. తన గొయ్యి తానే తవ్వుకునే విధంగా రాజకీయంగా ఆయన వేసే అడుగులు అలాగా ఉన్నాయి. అలాంటి సిచ్యువేషన్లో ఈ రోజున ఈ ఇష్యూలోకి బీజేపీ నేతలు ఎంటర్ అయ్యారు. ఎవరు ఎంటర్ అవ్వాలో వాళ్లే ఎంటర్ అయ్యారు. ఆయనే మాజీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు, ప్రస్తుతం కేంద్ర మంత్రి బండి సంజయ్. ఇన్వాల్వ్ అవడమే కాదు, అనేక రకాలుగా ktr టార్గెట్ చేస్తున్నారు. బీజేపీలో నువ్వు నీ పార్టీ విలీనానికి సిద్ధమయ్యావా లేదా చెప్పు అంటూ కూడా ఆయన మాట్లాడారు. ఆఖరికి నీకు సిరిసిల్ల టికెట్ ఇవ్వాలంటేనే నీ తండ్రి ఇవ్వనంటే నువ్వు సీఎం రమేష్కి వెళ్ళి దగ్గరికి వెళ్ళి రికమెండేషన్ చేయించుకున్నావు అంటూ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి టార్గెట్ చేసి ఈరోజు ktr తలెత్తుకోలేకుండా చేస్తున్నారు బండి సంజయ్. ఇక్కడ బండి సంజయ్ ఎందుకు ఇన్వాల్వ్ అయ్యాడని చాలామందికి డౌట్ రావచ్చు. అసలు కోపం రావాల్సింది ఈ సీఎం రమేష్ మాటలన్నీ ఆయుధాలైంది కాంగ్రెస్ పార్టీకి. కానీ కాంగ్రెస్ ఎక్కడా మాట్లాడట్లేదు. ఈ అంశం మీద ఆచితూచి అడుగులు వేస్తుంటే ఈరోజు ఈ ఇష్యూలో పూర్తిగా ఇన్వాల్వ్ అయింది బండి సంజయే. ఎందుకు ఇన్వాల్వ్ అయ్యారు బండి సంజయ్ అంటే, బండి సంజయ్ అధ్యక్షుడిగా ఉన్నన్ని రోజులు బీజేపీ చాలా అప్లిఫ్ట్లో ఉంది. ఇది ఎవ్వరూ కాదనలేని వాస్తవం. ఆయన ఎమోషనల్గా పలికే మాటలు కానీ, ఎమోషనల్ డైలాగ్స్ కానీ ఎప్పుడు కూడా బండి సంజయ్ని ఒక ఉన్నత స్థానంలో నిలబెట్టాయి. అంత అగ్రెసివ్ అయితే ఆ పార్టీకి అధ్యక్షుడిగా ఉండాలని చాలామంది కోరుకున్నారు. ఒక ఆల నరేంద్ర లాంటి వాళ్ళ తర్వాత ఆ స్థాయిలో ఆయన పార్టీకి ఒక ఎక్స్పోజర్ తీసుకొచ్చారు. బండి సంజయ్ అధ్యక్షుడైన తర్వాత గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్స్లో బీజేపీ 42 సీట్స్ గెలుచుకోవడం దగ్గర నుంచి, ఏదైతే అనేక రకాలుగా రఘునందన్ ఎమ్మెల్యే కావడం దగ్గర నుంచి దుబ్బాక అనేక రకాలుగా ప్రతిదీ కూడా బీజేపీకి ఒక యాడ్ ఆన్ ఎలిమెంట్ అవుతూ వచ్చింది. ఈవెన్ ఈటెల లాంటి వాళ్ళు ఇండివిజువల్ ఇమేజ్ ఉన్న ఈటెలు కూడా బై ఎలక్షన్స్లో గెలిచింది బండి సంజయ్ అధ్యక్షుడిగా ఉన్న సమయంలోనే. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా బీజేపీకి యాడ్ అవుతూ వచ్చాయి బండి సంజయ్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు. ఏ గతంలో ఏ పార్టీ ఎన్నిసార్లు పార్టీ అధ్యక్షులుగా పనిచేసిన వాళ్ళు చేయని పని ఒక పాదయాత్ర మ్యాక్సిమం తెలంగాణని కవర్ చేస్తూ ఉత్తర తెలంగాణ మొత్తాన్ని కూడా కవర్ చేస్తూ బండి సంజయ్ ఫోర్ ఫేజెస్గా పాదయాత్ర చేసి ఒక ఎమోషనల్ బాండింగ్ తీసుకొచ్చారు. ఏదైతే రాష్ట్రంలో ఒక దశలో బండి సంజయ్ వర్సెస్ కేసీఆర్ అన్న ఫైట్ జరిగింది. అసలు బీజేపీనే అధికారంలోకి వస్తుంది బండి సంజయ్ అధ్యక్షుడిగా ఉంటే అన్న చర్చ జరిగింది. అనేక రకాలుగా కేసీఆర్కి ఎవరు సరైన ఫైట్ ఇచ్చేవాళ్ళు అంటే అందరూ కూడా రేవంత్ రెడ్డి కంటే ముందు బండి సంజయ్ని చూపించేవాళ్ళు. అలాంటి సిచ్యువేషన్ నుంచి ఒక్క మునుగోడు ఉప ఎన్నిక తర్వాత హఠాత్తుగా ఒక సీన్ మారిపోయింది. ఎందుకు వచ్చింది, ఎలా ఇన్వాల్వ్ అయింది, కేసీఆర్ బీజేపీతో ఎలా టైఅప్ అయ్యారనే సంగతి మనం పక్కన పెడితే హఠాత్తుగా బండి సంజయ్ని తీసి పక్కన పెట్టి కిషన్ రెడ్డిని తీసుకొచ్చారు. సో ఈ విషయంలో కిషన్ రెడ్డికి ఎప్పుడు కూడా కాంగ్రెస్ నేతలు రుణపడి ఉండాలి అనేది ఎప్పుడు చాలామంది ఆఫ్ the record కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. సో కిషన్ రెడ్డిని తీసుకొచ్చిన తర్వాత ఏం జరిగిందో మనం చూసాం కూడా. సో మునుగోడు ఉప ఎన్నిక ఆ ఓడిపోవడాన్ని బండి సంజయ్ మీద కారణం పెట్టినప్పటికీ బట్ అనేక రకాలుగా కిషన్ రెడ్డి అధ్యక్షుడు అయిన తర్వాత డీఫేమ్ అవుతూ వచ్చింది. ఎలక్షన్ దగ్గర పడుతున్న అభ్యర్థులను కూడా ఖరారు చేయలేని దుస్థితి ఆ పార్టీలో ఉంది. ఇప్పటి వరకు మొన్న మొన్నటి వరకు చింతల రామచంద్రరావు అధ్యక్షుడు అయ్యేంత వరకు కూడా దాదాపు 2 ఏళ్లుగా ఆ పార్టీకి అధ్యక్షులు లేని పరిస్థితి అయితే ఉంది. బండి సంజయ్ని బుజ్జగించేందుకు ఈ రోజున ఆయన కేంద్ర మంత్రి పదవి ఇచ్చారు, కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా ఉన్నారు. అయినప్పటికీ కూడా ఈరోజు చింతల రామచంద్రరావు అయినా కొంచెం పార్టీ లైమ్లైట్లోకి వస్తూ ఉంది. బట్ 2 ఏళ్ల పాటు అసలు పార్టీలో ఏం జరుగుతుందో కూడా ఎవరు పట్టించుకోని పరిస్థితుంది. ఆల్మోస్ట్ పార్టీని అధికారం అంచు నిలబెట్టిన తన్ను అంతే అవమానకరంగా సైడ్కి పెడతానికి కారణం కేసీఆర్ అండ్ ktr అన్న ఆలోచన, బీఆర్ఎస్ అన్న ఆలోచన బండి సంజయ్లో ఉంది. ఆలోచన కాదు, ప్రాక్టికల్గా నిజమే కూడా. అందుకే బండి సంజయ్ ఏ అవకాశం వచ్చినా కూడా ఈరోజు కేటీఆర్ని వదిలిపెట్టట్లేదు. అది కూడా అందులో కూడా ktr మాట్లాడుతున్న భాషను కూడా తప్పు పెడతా ఉన్నారు ఆయన. హౌలే అని ముఖ్యమంత్రిని అంటాన్ని కూడా ఈరోజు బండి సంజయ్ తప్పు పడతా ఉన్నారు. సో ఓవరాల్గా చూసినట్లయితే రేవంత్ చూసే చాలా మందికి రేవంత్ రెడ్డి మీద బండి సంజయ్కి హఠాత్తుగా ఇంత ప్రేమ ఎందుకని కనిపించవచ్చు. కానీ అండర్ కరెంట్గా చూసినట్లయితే కేటీఆర్ని మినిట్ టు మినిట్ ఎక్స్ప్లాయిట్ చేసే ప్రయత్నం బండి సంజయ్ వైపు నుంచి అయితే జరుగుతూ వస్తుంది. మొత్తానికి బీజేపీ తరఫున అంత స్ట్రాంగ్గా బండి సంజయ్ ఇష్యూలో ఇన్వాల్వ్ అవడం బీఆర్ఎస్ నిజంగానే డైజెస్ట్ చేసుకోలేకపోతా ఉంది. సీఎం రమేష్ మాట్లాడిన ప్రతి మాటని ఎండార్స్ చేసేలాగా ఈరోజు బండి సంజయ్ మాట్లాడుతుంటే ktr నిజంగానే పూర్తిగా డిఫెన్స్లో పడిపోతున్న పరిస్థితి ఉంది. అసలు ఈరోజు బీఆర్ఎస్ వైపు నుంచి ఒక స్ట్రాంగ్ కౌంటర్ లేదు సీఎం రమేష్ ప్రెస్ మీట్కి సంబంధించి, బండి సంజయ్ కామెంట్స్కి సంబంధించి. మరి ఈ ఇష్యూలో ఓవరాల్గా రేవంత్ రెడ్డి కూడా ఇన్వాల్వ్ అయితే ఆల్మోస్ట్ ఇక్కడ బీఆర్ఎస్ పూర్తి స్థాయిలో డిఫెన్స్లో పడ్డట్టే. నెక్స్ట్ అసలు జనం ముందుకు వచ్చి అటు ktr కానీ కేసీఆర్ కానీ ఈ ఇష్యూలో ఎలా ఫేస్ చేస్తారన్న చర్చ కూడా జరుగుతూ వస్తుంది. మరి ఈ విషయంలో ktr కానీ అదేవిధంగా పార్టీ వాయిస్ కానీ ఎలా ఉండబోతుంది అనేది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.